Hi friends, welcome to creative Saritha. నేను ఈరోజు పచ్చకర్పూరం వలన లాభాలేంటో మనము నా వీడియో ద్వారా చూసేద్దాం. ఓకే ఫ్రెండ్స్,
మరికొన్ని ప్రయోజనాలు. పచ్చకర్పూరం శృంగార సామర్థ్యం ఎలాగంటే, పచ్చకర్పూరం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. అవి ఏ విధంగా ఉపయోగపడతాయో చూద్దాం. 1. చిటికెడు బెల్లం, చిటికెడు పచ్చకర్పూరం కలిపి తీసుకున్నట్లయితే ఉబ్బసం వ్యాధి నుండి ఉపశమనం కలుగుతుంది. 2. ఈ పచ్చకర్పూరం 2 పలుకులు తీసుకొని కాస్త గంధం కానీ కాస్త పచ్చకర్పూరం వల్ల పలుకులు తీసుకొని కాస్త గంధం కానీ కాస్త వెన్నను కానీ కలిపి తమలపాకుల్లో పెట్టి నమిలి రసం మింగినట్లయితే ఒంట్లో ఉన్న వేడి మొత్తం వెంటనే తగ్గిపోతుంది. తల తిరగడం, కడుపులో వికారం, అతిగా శరీరానికి చెమటలు పట్టడం ఇలాంటివి ఉన్నా కూడా వెంటనే తగ్గిపోతాయి. లో మర్మావయాల దురద తగ్గాలి అంటే పచ్చకర్పూరం రోజ్ వాటర్లో కలిపి మెత్తగా నూరి దీనిని దూదిని ముంచి దురద ఉన్న చోట 15 నిమిషాలు ఉంచి ఆ తర్వాత కడిగివేయాలి. ఇలా రోజుకు 2 సార్లు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. శృంగార కోరికలు పెంచుకోవడానికి చాలామంది వయాగ్రా ట్యాబ్లెట్స్ వాడుతుంటారు. కానీ వీటిని వాడటం వల్ల రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని అధ్యయనాలు చెబుతున్నాయి. ఈ పచ్చకర్పూరంతో సహజ సిద్ధమైన వయగ్రాని తయారు చేసుకోవచ్చు. సహజ సిద్ధంగా ఎలా తయారు చేసుకోవచ్చు అంటే, పచ్చకర్పూరం 5 గ్రాములు, జాజికాయ 5 గ్రాములు, జాపత్రి 5 గ్రాములు, ఎండు ద్రాక్ష 5 గ్రాములు. వీటన్నింటినీ తీసుకొని వీటిని బాగా నూరి చిన్న చిన్న గింజలుగా చేయాలి. అంటే బఠానీ గింజంత సైజు మాత్రం చేసుకోవాలి. వీటిని రోజు పడుకునే ముందు ఒక మాత్ర వేసుకుని ఒక గ్లాసు పాలు తాగడం వల్ల వీర్యవృద్ధి చెందటమే కాక లైంగిక సామర్థ్యం కూడా పెరుగుతుంది. నిత్యం వెల్లుల్లి వాడటం వల్ల శృంగారాన్ని పెంపొందించి వీర్యాన్ని వృద్ధి చేస్తుందని ఈ మధ్య జరిపిన అధ్యయనాల్లో వెల్లడైంది. అంతేకాకుండా శృంగారం పట్ల ఆసక్తిని పెంచే గుణం కూడా వెల్లుల్లికి ఉందని నిరూపించబడింది. 2 వెల్లుల్లి రెబ్బలను మెత్తగా దంచి దానిలో కొంచెం తేనె కలిపి తీసుకుంటే పురుషాంగానికి కావలసిన రక్తం సరఫరా జరిగి శృంగార శక్తిని పెంచుతుంది మరియు వీర్యవృద్ధిని కలిగిస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని విషయాల కోసం మీరు నాకు కామెంట్ చేస్తారని బాక్స్లో కామెంట్ చేయండి.